తెలంగాణ జాగృతి అధినేత కల్వకుంట్ల కవిత ఈరోజు యాదగిరిగుట్టలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారిని దర్శించుకున్నారు. ఆలయానికి విచ్చేసిన ఆమె స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ సాంప్రదాయం ప్రకారం ఆలయ అర్చకులు ఆమెకు ఘనంగా స్వాగతం పలికారు.
మేడం సైడ్ మేడం మేడం సిదరన్న సైడ్ కొండి మళ్ళీ.
जय बोलो श्री यादाद्रि लक्ष्मण स्वामी के, लक्ष्मण स्वामी के।
వెళ్ళండి సార్, వెళ్ళండి వెళ్ళండి సార్.
గోవిందా.
వెళ్ళండి సార్, వెళ్ళండి వెళ్ళండి సార్.
గోవిందా.
గోవిందా.